పోలింగ్ స్టేషన్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉన్నది. పోలింగ్ స్టేషన్ గ్రామ పరిధిలో ఏ రాజకీయ పార్టీల తరపు గాని, మరే ఇతర వ్యక్తులు గాని, రాజకీయ పార్టీల గుర్తులతో గాని మరి ఏ విధంగా అయినను ఓటర్లను ప్రభావితం చేయు పనులు చేయరాదు. పోలింగ్ స్టేషన్ వద్ద సెల్ ఫోన్ వినియోగించడం, ఎస్ఎంఎస్లు పంపడం చేయరాదు. మరియు పోలింగ్ జరుగు విధానమును ఫోటోలు గాని వీడియోలు గాని తీయుట నిషేధం. ఎవరూ కూడా ముందస్తు అనుమతి లేనిదే పోలింగ్ స్టేషన్ యొక్క రెండు వందల మీటర్ల పరిధి లోపల మరియు వెలుపల టెంట్లు, కుర్చీలు వేసి ఓటింగ్ స్లిప్పులు పంపిణీ చేయరాదు.
ఫోన్లు తీసుకెళ్ళొద్దు, తీసుకెళ్ళకూడదంట.
ఓటర్లు మినహా మరి ఎవరూ కూడా ఎన్నికల అధికారి వద్ద నుండి ముందస్తు అనుమతి లేనిదే పోలింగ్ స్టేషన్లోనికి ప్రవేశించరాదు. ఏ రాజకీయ పార్టీ వారు పోలింగ్ స్టేషన్ల వద్దకు ఓటర్లను ఆటోలలో గాని బస్సులలో గాని మరే విధంగానైనను గాని తరలించరాదు. ఎన్నికల రోజు పోలింగ్ స్టేషన్ చుట్టుప్రక్కల ఉన్న ఇళ్లలో ఇంటి సభ్యులు తప్పితే మరి ఏ వ్యక్తులను ఇళ్ల వద్ద ఉండని.